హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ములంకాడ కర్రీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అవ్వాలి. 1 టమాటో, కొంచెం 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ములంకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. అవి అలా ఫ్రై అయ్యాక 1 స్పూన్ కారం వేసుకొని 2 మినిట్స్ మీడియంలో పెట్టుకొని ఫ్రై అవనివ్వాలి. 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని మీడియంలో పెట్టుకొని 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అలా ఉడికాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకొని 3 మినిట్స్ పాటు మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకుంటే రెడీ అండి ములంకాడ కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.